అందరికీ నా విప్లవ అభినందనలు తెలియజేస్తున్నాను. అయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీ అందరికీ తెలిసే ఉంటుంది, గత 30-35 సంవత్సరాల నుంచి ఈ వర్గీకరణ ఉద్యమం మొదలైనప్పటి నుంచి కాకుండా ఇంకా ముందు నుంచి కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మా మాల కులంలో, మాల ఉపకులంలో ఉన్నటువంటి దళిత నాయకులుగా చలామణి అవుతున్నటువంటి కొంతమంది జాతి బిడ్డలకు అన్యాయం జరిగినప్పుడు, నష్టం జరిగినప్పుడు వారి సమస్యల మీద ప్రత్యక్షంగా పరోక్షంగా జెండాలు భుజాన పెట్టుకొని రోడ్ల మీద బైఠాయించి మరి ప్రభుత్వ అధికారులతోటి మరి ప్రజాప్రతినిధులతోటి పార్టీలకు అతీతంగా పోరాటాలు చేసి మరి తమ జాతి బిడ్డలకు తమదైనటువంటి శైలిలో న్యాయం జరిగేంత వరకు దగ్గరుండి పోరాడేటటువంటి నైజం కలిగినటువంటి వారు ఈ మాల సంఘం, మాల కులంలో, మాల ఉపకులాల్లో ఉన్నటువంటి మా దళిత సంఘాలు, దళిత నాయకులు చాలామంది ఉన్నారు. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో పోలీసులు అక్రమ కేసులు బనాయించినా కూడా మరి వాటిని ఎదుర్కొని అధిగమించి జాతి కోసం, జాతి బిడ్డల కోసం ఎన్నో రకాలైనటువంటి కేసులు పెట్టించుకొని జైళ్ళు పాలయ్యి కష్టపడి జాతి కోసం పోరాటాలు చేస్తున్నటువంటి పోరాట యోధులు, ఉద్యమకారులు ఈ రాష్ట్రంలో చాలామంది ఈ మాల కులంలో, మాల ఉపకులంలో ఉన్నారు. అయితే జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో ఈ ఒక సంవత్సరం క్రితం మన సుప్రీంకోర్టు 2024 ఆగస్టు 1వ తేదీన ఏదైతే రాష్ట్రాలకు వర్గీకరణ క్రిమిలేయర్ చేసుకోవచ్చనే అవకాశం ఉందని తీర్పిచ్చిన నేపథ్యంలో అప్పుడు ఉద్యమం ఉధృతంగా పోవాల్సినటువంటి సమయంలో మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున అన్ని మా మాల జాతిలో ఉన్నటువంటి దళిత నాయకులను కలుపుకొని ఒక మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయ్యా, మనకు అన్యాయం జరుగుతుంది, నష్టం జరుగుతుంది, మన బిడ్డల భవిష్యత్తు అంధకారంలో పడిపోతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు కావాలని కక్షపూరితంగా, కుట్రపూరితంగా, వివక్షతోటి మనల్ని అణచివేయాలనే ఉద్దేశంతో వర్గీకరణ చేస్తున్నారు, ఈ మాలలను అణగదొక్కాలని. కాబట్టి ఈ వర్గీకరణ ఆపాలంటే, నిలువరించాలంటే మన జాతిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు, కార్మికులు, మరి రాజకీయ పార్టీలో ఉన్నటువంటి వాడు అందరూ సహకరించాలా, మీరు బయటికి రావాలా, మా ఉద్యమానికి మీరు బ్యాక్ బోన్గా ఉండాలా, వెన్నుదన్నుగా ఉండాలా, సహాయ సహకారాలు అందించాలా. ఒక పక్క ఉద్యమాన్ని ఉధృతం చేస్తూ ఇంకొక పక్క న్యాయ పోరాటానికి సహాయ సహకారాలు అందించండి అని చెప్పి ఒకటికి రెండు సార్లు మీడియా సమావేశాలు ఏర్పాటు చేస్తే మరి ఈ మీడియా సమావేశాలకు స్పందించి జాతికి నష్టం జరుగుతుందని చెప్పి కొంతమంది ఉద్యోగస్తులు బయటకు రావడం జరిగింది. ఈ ఉద్యోగస్తులు వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే రావటం రావటం జిల్లా జేఏసీలు, రాష్ట్ర జేఏసీలు, జాతీయ జేఏసీలుగా ఏర్పాటు చేసుకొని రిజిస్ట్రేషన్లు చేసుకొని జిల్లా నాయకులుగా, రాష్ట్ర నాయకులుగా, జాతీయ నాయకులుగా చలామణి అవుతూ మేము జిల్లా నాయకులు, జాతీయ నాయకులు, రాష్ట్ర నాయకులు అని చెప్పుకొని మాల ఉద్యోగ సంఘం నాయకులు అని చెప్పి పేపర్ ప్రకటనలు ఇచ్చుకుంటూ సోషల్ మీడియాలో పెట్టుకుంటూ ఈ 25, 30, 35 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి దళిత నాయకులను విస్మరించి ఒక్కసారిగా అమాంతంగా పెద్ద పెద్ద నాయకులు అయిపోవాలని చెప్పి జేబులో వేసుకున్నట్టు, అంటే గుడిని, గుడిలో గోపురాన్ని మొత్తం మింగేయాలనే ఉద్దేశంతో ఈ విధంగా చేస్తున్నారు. ఇప్పుడు ఈ మాల ఉద్యోగులు చేస్తున్నటువంటి తీరును, పనితీరును మీరందరూ గమనించవచ్చు, విచారించవచ్చు, చూడొచ్చు ఏ విధంగా జరుగుతున్నది అనేది. కాబట్టి జాతికి ఈరోజు ఉద్యమాల రూపాన లేదా న్యాయ పోరాటాల రూపాన అందరూ కలిసికట్టుగా ఉండి పనిచేస్తే ఒక రకంగా ఉంటుంది. ఒక ఆయన మరి అఖిల భారత మాల సంఘాల జేఏసీ చైర్మన్గా, ఇంకొక ఆయన రెండు తెలుగు రాష్ట్రాల మాల సంఘాల జేఏసీ చైర్మన్గా, మరి మాది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల సంఘాల జేఏసీగా మూడు రకాలుగా ఉంటే ఈ మూడు రకాల ఒక చోటకి చేరటానికి సన్నిధానం అన్నాం. ఎందుకంటే జాతి కోసం అందరం ఒకటి అవ్వాలి కాబట్టి మేమందరం ఒక తాడి మీదకి వచ్చి న్యాయ పోరాటం ఒకవైపు, ఉద్యమాన్ని ఒకవైపు ఉధృతం చేస్తుంటే ఈ ఉద్యోగ సంఘాలు మమ్మల్ని విస్మరించి మరి చేదోడు వాదోడుగా ఉండాల్సింది పోయి మేమే ఉద్యమాల్లోకి వస్తాం, మేమే న్యాయ పోరాటం చేస్తాం, మేమే అన్ని విధాలైనటువంటి కార్యక్రమాలు చేస్తాం, మీకు వెనుదన్నుగా ఉండాల్సినటువంటి అవసరం లేదని చెప్పి వీరు ఒక నాయకత్వం లక్షణాన్ని ఎంచుకొని ఈరోజు గతంలో కూడా మీరందరూ తెలిసే ఉంటుంది, మాల మహానాడు జాతీయ అధ్యక్షులుగా రాష్ట్ర అధ్యక్షులుగా పెట్టుకుని ఒకరికిద్దరు జాతిని తాకట్టు పెట్టుకొని తమ స్వార్థం కోసం, స్వలాభం కోసం, సొంత ప్రయోజనాల కోసం మరి రాజకీయ అగ్రకుల రాజకీయ పార్టీలో చేరి పదవులను లభించిన వారు కూడా చాలామంది ఉన్నారు. అదేవిధంగా చేద్దామనుకొని ఇప్పుడు కొంతమంది తన స్వలాభం కోసం, సొంత ప్రయోజనాల కోసం జాతిని ఏదో అతనాకుతనం చేయాలని అనుకుంటున్నారు. కానీ ఈ రోజును బట్టి ఈ మాల జాతిలో, మాల ఉపకులాల్లో ఉన్నటువంటి అందరూ మేధావులు, మంచి తెలివైనటువంటి వారు. ఎవరు కష్టపడుతున్నారు జాతి కోసం, ఎవరు ప్రాధేయపడుతున్నారు, ఎవరు న్యాయ పోరాటం చేస్తున్నారు, ఎవరు చైతన్యపరుస్తున్నారు, what is what, ఈ రాష్ట్రంలో మాల జాతికి ఉపయోగపడే నాయకుడు ఎవడో అని అందరికీ తెలుసు. ఎవరెన్ని అపనిందలేసినా, ఎవరెన్ని డూప్లికేట్ మాటలు చెప్పినా, ఎవరు ఎన్ని బ్లాక్మెయిల్ మాటలు చెప్పినా కూడా వినేటటువంటి స్టేజిలో మన జాతి నాయకులు లేరని కాబట్టి ఈ మాల ఉద్యోగస్తులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను. మీరు సంయమనం పాటించి అందరిని కలుపుకొని ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళినట్టుగైతే జాతికి అందరం ఉపయోగపడతాము, లేదా అధోగతి పాలైద్దని జాతి బిడ్డలు మీకు తగి విధంగా బుద్ధి చెప్తారని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున మీకు హితబోధ తెలియజేస్తున్నాను.